Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ను ఉద్దేశించి పార్లమెంట్లో చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపాయి. మీరు అంబేద్కర్ జపం చేయటం కంటే దేవుణ్ణి జపం చేస్తే మేలు జరుగుతుందని చెప్పి అమిత్ షా చేసిన వ్యాఖ్యల్లో వ్యంగ్యం, వెటకారం రెండూ ఉన్నాయి. ఆయన ఆ వ్యాఖ్యల్ని అంబేద్కర్ మీద గౌరవంతో చేశాడు అంటే ఈ దేశంలో ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. అంబేద్కర్ మనువాదానికి వ్యతిరేకి. తన వ్యతిరేకతను అంబేద్కర్ ఏనాడు కూడా దాచుకోలేదు. ఎందుకు మనువాదాన్ని వ్యతిరేకించాడు ఆయన? తాను పుట్టిన కులం కారణంగా ఎదుర్కొన్న వివక్షతని ఆయన అనుభవించాడు కాబట్టి, ఆ బాధ ఏమిటో ఆయనకి తెలిసింది కాబట్టి, ఈ దేశంలో కుల వ్యవస్థ కారణంగా కొన్ని వర్గాలు దీర్ఘకాలం పాటు ఏ రకంగా అణగదొక్కబడ్డాయో ఆయన అధ్యయనం చేశాడు కాబట్టి, పరిశీలించాడు కాబట్టి మనువాదాన్ని వ్యతిరేకించాడు. వ్యతిరేకించడమే కాదు, 1927 డిసెంబర్ 25న ముంబైకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న మహద్ అనే గ్రామంలో ఆయన మనుస్మృతిని వేలాది మంది సమక్షంలో బహిరంగంగా దహనం చేశాడు. అంతేకాదు, మరో 8 ఏళ్లకు 1935లో నా ప్రమేయం లేకుండా నేను హిందూ మతంలో పుట్టాను, నేను మరణించడం అంటూ జరిగే నాటికి నేను హిందువుగా మరణించను అన్నాడు ఆయన. ఈవేళ అంబేద్కర్ మనువాదానికి వ్యతిరేకి అని తెలిసినప్పటికీ కూడా మనువాదాన్ని నెత్తికెత్తుకున్న పార్టీలే అవసరం మేరకు అప్పుడప్పుడు అంబేద్కర్ భజన ఎందుకు చేస్తున్నాయి అనేది మనం ఆలోచించుకోవాలి. బాధాకరమైన విషయం ఏమిటంటే, అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని, జ్ఞానాన్ని ప్రపంచంలో ఉన్న అందరూ గుర్తించినప్పటికీ కూడా భారతదేశంలో ఉన్న మనం గుర్తించలేకపోతున్నామేమో అని చెప్పి అనుమానం కలుగుతాం. ఐక్యరాజ్య సమితి ఆయన పుట్టినరోజును ప్రపంచ విజ్ఞాన దినోత్సవంగా ప్రకటిస్తే మనం ఇవాళకి కూడా అంబేద్కర్లో కులాన్ని వెతకడానికి, ఆయన ఏ కులాలకి ప్రతినిధి అని వెతకడానికి పరిమితమైపోయాం. ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈవేళ భారతదేశంలో అత్యధికులు అంబేద్కర్ అంటే నిమ్న కులాలకి ప్రతినిధి, మనకు ప్రతినిధి కాదు అనే భావనలోనే ఉన్నారు. అయ్యా, అంబేద్కర్ భారతదేశం మొత్తం గర్వించదగిన వ్యక్తి. ఈ దేశంలో అలాంటి మహానుభావుడు, అలాంటి విజ్ఞానవేత్త జన్మించాడు అంటే మనం అతని వారసులం అని చెప్పుకోవడానికి గర్వపడాలి. ఆ పరిస్థితి లేకపోగా ఈవేళ అంబేద్కర్ని కేవలం రాజకీయ అవసరాల కోసం వాడుకోవడానికే రాజకీయ పార్టీలన్నీ ముందుకు వస్తున్నాయి. భావజాలపరంగా ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా అవసరార్థం అంబేద్కర్ని అప్పుడప్పుడు పొగడడం జరుగుతోంది. ఈవేళ అమిత్ షా గారు కూడా నాకు అంబేద్కర్ అంటే చాలా గౌరవం, నేను గౌరవంతోనే ఆ మాటలు చెప్పాను తప్ప ఆయన్ని కించపరచాలనే ఉద్దేశంతో చెప్పలేదు అంటున్నాడు. ఇది చాలా విచిత్రం. ఈవేళ అంబేద్కర్ పుట్టినరోజు, చచ్చిపోయిన రోజు వస్తే రాజకీయ నాయకులందరూ పోటీలు పడి మరీ అంబేద్కర్ గురించి నాలుగు ముక్కలు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకని? అంబేద్కర్ని గౌరవించే వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ వర్గాల ఓట్లు కొల్లగొట్టడానికి. స్వాతంత్ర్యం వచ్చి ఇన్నాళ్ళైనా రాజ్యాంగ రచనలో అంబేద్కర్ భాగస్వామ్యం వహించాడని చెప్పి గుర్తించగలుగుతున్నాం. కానీ అంబేద్కర్ విగ్రహాలు పెడితే ఊరి మధ్యలో పెట్టాలి అనే భావన ఇంకా మనకి ఎక్కడా కలగట్ల. అంబేద్కర్ విగ్రహాలు దళిత వాడల్లోనే ఉండాలనే భావనలోనే మనం ఉంటున్నాం. ఇది చాలా శోచనీయం. ఈవేళ రాజకీయ పార్టీలే కాదు, అంబేద్కర్ని అడ్డం పెట్టుకుని సొమ్ము చేసుకోవాలనో ఇతరత్ర లబ్ధి పొందాలనో ప్రయత్నించేటువంటి వర్గాలు చాలా ఉన్నాయి. అంబేద్కర్ పేరు మీద కొన్ని సంఘాలు చలామణి అవుతున్నాయి. అంబేద్కర్ పేరు మీద కొంతమంది నాయకులుగా చలామణి అవుతున్నారు. వీరందరూ నిజంగా అంబేద్కర్ని చదివారా? నిజంగా అంబేద్కర్ భావజాలానికి అనుగుణంగా వారి జీవితాలు ఉంటున్నాయా? అంబేద్కర్ బోధించినటువంటి రీతిలో సామాన్యుల్ని ఎడ్యుకేట్ చేయడానికి వాళ్ళు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారు? అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు వ్యతిరేకంగా కొన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు కూడా రోడ్డెక్కాయి. కానీ అగ్రకుల సంఘాలు ఒక్కటి కూడా ఎందుకు రోడ్డెక్కలేదు? అంబేద్కర్ని అవమానపరచడం ఈ దేశాన్ని అవమానపరచడమే, ఈ దేశంలో జన్మించిన ఒక మహానుభావుడిని అవమానపరచడమే అనే భావన అగ్రకులాల వాళ్ళలో ఎందుకు లేదు? కేవలం కింది కులాల వాళ్ళకే ప్రతినిధా? ఇప్పటికైనా మనందరం ఈ ప్రశ్న వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కేవలం రాజకీయ అవసరాల కోసం అంబేద్కర్ని ఎవరు వాడుకుంటున్నారో, ఏ రీతిలో వాడుకుంటున్నారో ఈ దేశంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అయినప్పటికీ మనం ఎందుకు నిస్తేజంగా ఉంటున్నాం? ఎందుకు ఆ వర్గాల్ని దూరం పెట్టలేకపోతున్నాం? ఇవన్నీ కూడా కాస్తో కోస్తో ఇంగిత జ్ఞానం ఉన్న ప్రతి భారతీయుడు వేసుకోవాల్సిన ప్రశ్నలు. అంబేద్కర్ నేను హిందువుగా మరణించను అని చెప్పి 1956లో బౌద్ధాన్ని స్వీకరిస్తే, ఈవేళ అంబేద్కర్ పేరు చెప్పుకునే వాళ్ళందరూ కూడా క్రైస్తవ మతంలోకి పోయి, అందరూ కూడా అంటే చాలామంది అని అర్థం, చాలామంది క్రైస్తవంలోకి పోయి అటు అంబేద్కర్ని ఇటు క్రైస్తవ మతాన్ని ఏకకాలంలో కౌగిలించుకోవడం కూడా జరుగుతుంది. ఇది ఏ మేరకు సాగు? అంబేద్కర్ క్రైస్తవ మతం గురించి తన అభిప్రాయాలను ఏ రకంగా వ్యక్తం చేశాడు అనేది వీళ్ళు ఎప్పుడైనా చదివారా? దయచేసి చదవడానికి ప్రయత్నం చేయండి. హైదరాబాదుకు చెందిన సమాంతర పబ్లికేషన్స్ వారు భారతీయ క్రైస్తవులకు అంబేద్కర్ హెచ్చరిక అనే పేరు మీద ఒక పుస్తకాన్ని ప్రచురించారు. అందులో క్రైస్తవ మతం వల్ల ఈ దేశానికి ఒరిగింది ఏమిటి అనే ప్రశ్న అంబేద్కర్ వేశాడు. క్రైస్తవ మతం స్వీకరించిన కారణంగా దళిత వాడల్లో ఉండేటువంటి ఇళ్ళు ఏమైనా ఊరి మధ్యలోకి వచ్చాయా? క్రైస్తవ మతం స్వీకరించిన కారణంగా కుల వ్యవస్థ ఏమైనా పోయిందా? క్రైస్తవ మతంలోకి వెళ్ళిన వాళ్ళ కులం రద్దు అవుతుందా? వాళ్ళ జీవితాల్లో ఏమైనా మార్పులు వస్తున్నాయా? క్రైస్తవ మతం స్వీకరించకముందు హిందూ మతంలో ఉన్న ఆధిపత్య కులాల మీద ఆధారపడిన దళితులు క్రైస్తవ మతం స్వీకరించిన తర్వాత మిషనరీల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడవలసి వస్తుంది. వాళ్ళు స్వతంత్రంగా ఎప్పటికీ నిలదొక్కుకోలేదు. ఎవరో ఒకరి మీద ఆధారపడి జీవించాల్సినటువంటి దుస్థితిలోనే వాళ్ళు ఉన్నారు అని చెప్పి అంబేద్కర్ స్పష్టం చేశాడు. ఈ విషయాలు ఏమీ కనుక్కోకుండా, తెలుసుకోకుండా, చదవకుండా అంబేద్కర్ని, క్రైస్తవ మతాన్ని ఏకకాలంలో కౌగిలించుకుంటూ మాబోటి వాళ్ళ మీద విమర్శలకు దిగుతున్నటువంటి అంబేద్కరీలు అని చెప్పుకునే వాళ్ళు తమను తాము ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ పుస్తకం స్క్రీన్ షాట్ కూడా ఈ వీడియోకి జత చేస్తున్నాను. దయచేసి అంబేద్కర్ వాదులమనే చెప్పుకునే వాళ్ళు ఆ పుస్తకాన్ని కూడా చదవడానికి ప్రయత్నం చేయండి. అంబేద్కర్ని మతాలకి, కులాలకి అతీతంగా ప్రేమించడం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ దేశంలో.
ఆయన గొప్పతనాన్ని గుర్తిస్తే రాజకీయ అవసరాలకు ఆయన్ని వాడుకోవడాన్ని మనం ఎవరూ కూడా అనుమతించలేము. ఈ దిశగా దయచేసి విజ్ఞతతో ఆలోచించండి అని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.